సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, శాస్త్ర సాంకేతిక రంగాలలో అభివృద్ధి చెందిన ఈ ఆధునిక కాలంలో కూడా కులం పేరుతో, జాతి పేరుతో ఎన్నో హత్యలు పెరిగిపోవడము, పరువు హత్యలు పెరిగిపోవడము ఎన్నో ఈరోజు మనము చూస్తూ ఉన్నాము. మరి సోదర మహాశయులారా, దాదాపు ఒక 2 వారాలకు పూర్వము కడప జిల్లాలోని గండికోట చారిత్రక ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ ఒక అమ్మాయిని అతి కిరాతకంగా చంపివేసి ఒంటిపైన ఒక దారపు పోగు కూడా లేకుండా చేసి అత్యంత కిరాతకంగా హత్య చేసిన సంఘటన మనందరికీ తెలిసినదే. మరి పోలీసు ఉన్నతాధికారి అయిన డిఐజీ గారు తన అసహనాన్ని వ్యక్తపరుస్తూ ఏమన్నారంటే, కొండ త్రవ్వి ఎలుకను పట్టుతున్నాము అని తెలియజేయడం జరిగింది. అంటే ఈ హత్యను ఛేదించే దానికోసము ఒక జిల్లాలోని ఎంతోమంది పోలీసు ఆఫీసర్లు ఎంతో వ్యయ ప్రయాసాలకు పడి ఎంతో ధనాన్ని, ఎంతో సమయాన్ని ఖర్చు చేయాల్సి వచ్చింది. మరి ఈనాటి సమాజంలో సినిమాలు, సీరియళ్ళు, క్రైమ్ రిపోర్టులు వేసిన ప్రభావం ఏమిటి అంటే, చాలామంది సంతానానికి తల్లిదండ్రుల నుంచి కూడా రక్షణ లేదు. అదేవిధంగా చాలామంది తల్లిదండ్రులకు సంతానం నుంచి కూడా రక్షణ లేదు. అదేవిధంగా ఈ కులం అనే రోగము సమాజాన్ని ఏ విధంగా పట్టి పీడిస్తూ ఉంది అంటే, మరి ఒక పల్లెలో ఒకే కులానికి చెందిన ఒక ఉపవర్గం తక్కువది అని, ఆ తక్కువ కులం వాడు మా అమ్మాయిని ప్రేమించాడని హత్య చేశారని ఒక వర్గం వారు ఫిర్యాదు చేస్తే, లేదు అతనే మా అమ్మాయిని మోసం చేసి హత్య చేయించాడు, మానభంగం చేశాడు అని ఒక కులానికి చెందిన ఉన్నత వర్గంగా భావించే ఒక వర్గం వారు కేసు పెట్టడం జరిగింది. మరి ఈరోజు ఏది వాస్తవమో ప్రజలు తెలుసుకోలేని పరిస్థితి. కారణం ఏమిటి అంటే, మా కులం పెద్దది, పరువు కోసము సొంత అన్నదమ్ములే హత్య చేసినట్టు కూడా రిపోర్ట్లు రావడం జరిగింది. మరి సోదర మహాశయులారా, విద్యా జ్ఞానాలు అభివృద్ధి చెంది శాస్త్ర సాంకేతిక రంగాలలో అభివృద్ధి చెందిన ఈ కాలంలో కూడా పరువు హత్యలు జరుగుతూ ఉన్నాయి అంటే, మనం చదువుకునే విద్యా జ్ఞానాల వల్ల ఈ సినిమాలు, సీరియళ్ళు, క్రైమ్ రిపోర్ట్ల ద్వారా మనం బాగుపడుతున్నామా, నాశనం అవుతున్నామా? మనం చదివే చదువులు మనకు ప్రయోజనం చేకూరుస్తూ ఉందా లేదా? ఈ శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధి మనల్ని వినాశం వైపుకు తీసుకువెళ్తుందా లేదా మంచి వైపుకు, నాగరికత వైపుకు తీసుకువెళ్తుందా? ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.